ರಘು ಕುಲ ನಿನ್ನೆತ್ತಿ ನಿನ್ನೆ ತಿ ಮುದ್ದುಲಾಡೆದರ ರಘುಕುಲ ತಿಲಕಾರ ನಿನ್ನೆತ್ತಿ ಮುದ್ದುಲಾಡೆದಾರ ಕೋಸಲ ರಾಮಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ಕೋಸಲ ರಾಮಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ ರಘುಕುಲ ತಿಲಕಾರ ನಿನ್ನೆತ್ತಿ ಮುದ್ದುಲಾಡೆದರ ರಘುಕುಲ ತಿಲಕಾರ ನಿನ್ನೆತ್ತಿ ಮುದ್ದುಲಾಡೆದರ ಕೋಸಲ ರಾಮಾರ ಕೌಸಲ್ಯ ರಾಮಾರ కోసల రామారారా కౌసల్యారామారారా నుది తిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం నుది కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసేదరారా మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసేదరారా రఘుకుల తిలకారా నిన్నె ముద్దులాడెదార రఘుకుల తిలకారా నిన్నె ముద్దులాడెదరా కోసల రమారారారారారారారారారారార కౌసల్యామారా కోసల రమారారా కౌసల్యామారా